మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ ఉత్తర నియోజకవర్గం పరిధిలో గల 53, 54 వార్డుల్లో నేషనల్ హైవేకు ఆనుకుని ఉన్న గ్రీన్ బెల్ట్లలో ప్రజల ఆరోగ్యం, శరీర సౌష్ఠవం, ఆహ్లాదం కొరకు పార్కుల అభివృద్ధి, వాకింగ్ ట్రాక్లు, జిమ్ ఎక్విప్మెంట్లు, పిల్లల ఆటల కొరకు చిల్డ్రన్స్ ప్లే ఎక్విప్మెంట్ల నిర్మాణాల కొరకు జీవీఎంసీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు సుమారు 70 లక్షల రూపాయలు మంజూరు చేసిందని విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు పేర్కొన్నారు. శుక్రవారం ఆయన ఉత్తర నియోజకవర్గం శాసనసభ్యులు పి విష్ణుకుమార్ రాజు, 53వ వార్డు కార్పొరేటర్ బరకత్ అలీ, 54వ వార్డు ప్రతినిధులతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసి భూమి పూజ చేశారు. అనంతరం ఉత్తర నియోజకవర్గం శాసనసభ్యులు పి విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ, మొట్టమొదటిసారిగా ఉత్తరం నియోజకవర్గంలో విశాఖ నగర మేయర్గా పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినందుకు గాను మేయర్కు అభినందనలు తెలిపారు. ఈ శంకుస్థాపన కార్యక్రమంలో జీవీఎంసీ అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు నజీర్, ఉషా కిరణ్, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలపై ఉమ్మడి అభ్యర్థులుగా పోరాడే నాయకులుగా మూడు పార్టీల నుంచి బీజేపీ, జనసేన, తెలుగుదేశం నుంచి నాయకత్వంతో ప్రజలు ఓటేసి గెలిపించారు. ప్రజల సేవ చేయాలి. ఆ సేవలో ఈవేళ ప్రధానంగా ఏదైతే ఈ రోడ్డుకి బీఆర్టీఎస్ రోడ్డుకి ఆనుకొని ఉన్న గతంలో ఇవన్నీ కూడా వాడినందుకు దీంట్లో వికారంగా అసలు దీన్ని చూస్తే ఆలోచన కూడా మంచి ఆలోచనతో లేకుండా మందు తాగిన వాళ్ళు, గంజాయి తాగిన వాళ్ళు కూడా వస్తే ప్రజలు ఇక్కడ కార్పొరేటర్ గారు కానీ ఇక్కడ నాయకత్వం కానీ ఒక మంచి ఉద్దేశంతో కార్పొరేషన్లో పాత కమిషనర్ గారు కానీ ఇటువంటి ఇస్తే దగ్గరలో స్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. స్లమ్స్ కూడా వాకింగ్ చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయి. ఆరోగ్యాలు బాగుంటే ఎక్కువగా కంప్లైంట్స్ రావని ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ వాకింగ్ ట్రావెల్ అక్కడ 20 లక్షలది ఓపెన్ చేసాం. దాంట్లో జిమ్ అవి ఉంటాయి. ఇది కూడా సుమారు 50 లక్షలు 3 బిట్ల కింద ఇవాళ ఓపెన్ చేసి మన పెద్దలు పెద్దన్ని గారు, మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో కూడా తప్ప రా తమ్ముడు అని పిలిస్తే నియోజకవర్గంలో ఒక మేయర్గా అయ్యాక ప్రజలందరికీ కొంచెం న్యాయం చేసే బాధ్యత ఉంది. ఇప్పటికే గుడ్ మార్నింగ్లో స్టార్ట్ అయ్యాను. నైట్ కూడా ఎక్కడైనా నైట్ శానిటరీ కూడా విజిట్ చేస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే ప్రధానంగా లైటింగ్ మీద ఎక్కువ ఉన్నది. దాన్ని కూడా 99.9 పాయింట్ కూడా రెక్టిఫై చేయనందుకు బాధ్యత తీసుకున్నాం. ఇప్పటికే కంటిన్యూ చేస్తున్నారు. నేను కార్పొరేటర్లతో కూడా మాట్లాడుతున్నాను. విశాఖపట్నాన్ని గత ప్రభుత్వం 4 సంవత్సరాల్లో చూశారు. 4 సంవత్సరాల్లో మేము పోరాడినా ఒక లైట్ వెలిగించలేని పరిస్థితి. ఎమ్మెల్యే గారు డైరెక్ట్ కౌన్సిల్ అడిగినా వేయలేని పరిస్థితి.